హాయ్ అండి, welcome to my channel Aaira food and fun. ఈరోజు మనము ఇన్స్టెంట్గా ఎగ్ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. ఎగ్ పచ్చడి ప్రిపేర్ చేయడానికి ఒక గిన్నెని తీసుకుందాము. అందులో ఈ 3 ఎగ్స్ని వేసుకుందామండి పగలగొట్టి. ఇప్పుడు ఈ ఎగ్స్ని బాగా బీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు స్పూన్ మిరియాల పొడిని వేస్తాం, హాఫ్ స్పూన్ ఉప్పు అండి, 1 స్పూన్ ఆయిల్. వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీన్ని ఇలా ఒక ఎంప్టీ టిఫిన్ బాక్స్ తీసుకొని అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ టిఫిన్ బాక్స్ని క్లోజ్ చేద్దామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్ పెట్టుకుందాము. అందులో ఇలా ఒక స్టాండ్ పెట్టాలి. స్టాండ్ పెట్టిన తర్వాత ఒక గ్లాసు వాటర్ని వేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఈ టిఫిన్ బాక్స్ని పెడదామండి. ఇప్పుడు కుక్కర్ లిడ్ని క్లోజ్ చేసుకుందాం. కుక్కర్ లిడ్ క్లోజ్ అయిన తర్వాత మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని 1 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకుందాం. 1 విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీన్ని ఓపెన్ చేసుకుందామండి. ఒకవేళ మీకు లోపలున్న ఎగ్ ఉడకకపోతే మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2-3 విజిల్స్ రానివ్వండి. ఇప్పుడు మనం దీన్ని ఓపెన్ చేసి చెక్ చేద్దాము. ఎగ్ అనేది బాగా ఉడికిపోయిందండి. దీన్ని డీమోల్డ్ చేసుకోవాలి. వీటిని పీసెస్ కింద ఇలా కట్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుందామండి. ఇప్పుడు ఇందులో 4 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని కూడా వేసుకుందాం. ఇప్పుడు ఈ ఎగ్స్ని ఆయిల్లో గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఈ ఆయిల్లోనే ఒక 4 పచ్చిమిర్చిలను ఇలా కట్ చేసి వేసుకుందాం. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత అల్లం పచ్చి వాసన వెళ్ళేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ ధనియా పౌడర్ అండి, హాఫ్ స్పూను మెంతులు ఆవాల పౌడరు, 2 స్పూన్స్ కారం, 1 స్పూన్ ఉప్పు వేసిన తర్వాత వీటన్నిటిని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ లెమన్ని తీసుకుని పిండుకుందాము. దీన్ని కూడా కలిపి ఒక 1 మినిట్ పాటు కుక్ చేసుకోవాలండి. 1 మినిట్ అయ్యాక ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని కూడా వేసుకుందాం. అంతే అండి, మనం వేడి వేడి egg pachadi రెడీ అయిపోయింది. దీన్ని మీరు వేడి వేడి అన్నంలోకి, రోటీ, చపాతీలోకి, దేంట్లో అయినా తినొచ్చండి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. మన ఛానల్ని లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.